Welcome to Maa Telangana. Medak జిల్లా కలెక్టర్ కార్యాలయంలో భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ సమాజానికి మార్గదర్శిగా నిలిచిన ఈ మహానాయకుడి జయంతి వేడుకలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బిర్సా ముండా చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి వెలిగించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ గిరిజన హక్కుల కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అప్రతిహతంగా పోరాడిన వీరుడు బిర్సా ముండా ఆదర్శాలు నేటికి ఆదివాసీ సమాజానికి ప్రేరణగా నిలుస్తున్నాయని చెప్పారు.
ఒక కమిటీ లాగా ఏర్పడి, సో దాంట్లో ఎవరెవరైతే మనకి గిరిజనులు ఉంటారో మరి వాళ్ళ అభ్యున్నత కోసం సో అన్ని రంగాలల్లో ఇప్పుడు సపోజ్ వాళ్ళ బ్యాంకింగ్ రంగం అనుకుంటే కూడా 100% అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేపించడం, ఇంకా ఎవరైనా మిస్ అయిపోయినారంటే కూడా వాళ్ళందరికీ బ్యాంకర్స్ ని కూడా అక్కడనే ఒక క్యాంపు లాగా పెట్టి వాళ్ళందరికీ కూడా జన్ధన్ అకౌంట్స్ ఏర్పాటు చేయడం. అదేవిధంగా డిజిటల్ లిటరసీ మీద, సో బ్యాంకింగ్ లిటరసీ మీద కూడా అవగాహన కార్యక్రమాలు బ్యాంకర్స్ తో అక్కడ మనం కండక్ట్ చేయడం. ఇంకా ఎవరైనా ఆధార్ కార్డ్స్ తీసుకొని వాళ్ళు ఉన్నట్టయితే, లేకపోతే కొత్తగా పుట్టిన పిల్లలకి ఆధార్ కార్డు తీసుకోకుండా ఉన్నట్టయితే మరి వాళ్ళందరికీ కూడా మనం అక్కడ సపరేట్ గా ఎన్రోల్మెంట్ చేయించి వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డ్స్ వచ్చే విధంగా మనము ఎన్షూర్ చేసుకోవడం. సో అదేవిధంగా ఇంకెవరైనా రేషన్ కార్డ్స్ మిస్ అయితే కూడా వాళ్ళందరూ కూడా రేషన్ కార్డ్స్ ఇప్పించి మరి వాళ్ళందరూ కూడా రేషన్ బియ్యం వచ్చే విధంగా కూడా ఎన్షూర్ చేసుకోవడం. ప్రభుత్వ పథకాలు, సో కేంద్ర ప్రభుత్వ పథకాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానివ్వండి, 100% సాచురేషన్ మోడ్ లో, అంటే ఈ 15 విలేజెస్ లో సో ధర్తీ ఆబా స్కీమ్ కింద 100% సో అన్ని ప్రభుత్వ స్కీమ్స్ అంతా కూడా 100% సాచురేషన్ అయ్యే విధంగా, సో ఈవెన్ మనకి పిఎం ఆవాస్ యోజన కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, సో అవి కూడా మనకి 100% సాచురేషన్ మోడ్ లో ఇంకా కొద్దిగా ఇక్కడ మనము ఎక్కువ ఇంప్లిమెంట్ చేసి కూడా అందరికీ కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇచ్చి.